మనకి ఇలాంటి బ్రాస్ ఐడల్స్ మీద, దీపాలు వీటన్నిటి మీద అప్ టు ఎంత పర్సెంటేజ్ ఇస్తున్నారు లక్ష్మి గారు?
Up to 20%.
జర్మన్ సిల్వర్ ఐటమ్స్కి వచ్చేసరికి యాంటిక్ వాటి మీద అయితే అప్ టు
యాంటిక్ మీద అప్ టు 35% ఇస్తున్నాం మేడం. మన అన్నీ కూడా క్వాలిటీ మెయింటైన్ చేస్తాం మేడం. అది మీకు తక్కువ ఐటమ్స్ ఉన్నా కానీ క్వాలిటీ రీజనబుల్గానే ఉంటాయి మేడం. అట్లాగా
ఖచ్చితంగా మార్కెట్ కంటే తక్కువ ప్రైస్ అండి. ఎందుకంటే నేను తనని చాలా ఇయర్స్ నుంచి చూస్తున్నా. వెంకటేశ్వర స్వామి విగ్రహం
అంటే బ్రాస్ అన్ని దగ్గర దొరుకుతుంది మేడం, బట్ మన దగ్గర క్వాలిటీ ఉంటుంది, ప్రైస్ కంపేర్ టు అదర్స్ తక్కువే ఉంటుంది. ఇప్పుడు మనం ఆఫర్లో ఇస్తుంది. ఇది బ్రాస్ కూడా క్వాలిటీ చాలా బాగున్నాయి. ఆఫీస్లో పెట్టుకోవడానికి, ఇంట్లో కూడా డెకరేషన్ కోసం.
బిజినెస్ ప్లేసెస్.
అందరూ రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలనుకుంటే, కాస్ట్లీగా మంచిగా ఇవ్వాలనుకుంటే ఇట్లాంటి వాటికి వెళ్ళండి.
ఎంత పడుతుందిరా ఇప్పుడు ఇది పెద్దది?
ఇవి అంటే కొంచెం 700 500 అలా పెట్టుకోవాలనుకున్నట్టుకి ఇవి. సో 250 300 అలా పెట్టాలనుకున్న వాళ్ళకి ఆఫర్ ఉంది మేడం. 20% ఆఫర్ ఇస్తున్నాను. ఈ రెండు దీపాలు చాలా ఎంత హైట్ ఉన్నాయో చూడండి, 2-3 ఫీట్ హైట్.
ఇలా ఇక్కడైతే మొత్తం అష్టలక్ష్మీలు ఉన్నారు. ఇలా స్టెప్ బై స్టెప్ పూజ అప్పుడు ఫొటోస్కి వీడియోస్కి దానికి చాలా బాగుంది.
ఇవి చాలా మంది ఎవరు కంచు మేడం. ఈ కంచు ప్లేట్లు చాలా పోతూ ఉంటాయి మేడం నా దగ్గర.
అవును,
ఆఫర్లో పెట్టాను మేడం, బట్ మొత్తం సెట్ తీసేసుకోవాలి. అది మంచి ఆఫర్లో ఉన్నాయి.
ఓకే.
ఇవైతే మీకు 200 అలా పడుతుంది సింగిల్ పీస్ అట్లాగా. బల్క్లో అయితే తక్కువే పడుతుంది.
ఇప్పుడు ఎంత పడిద్ది ఇది మనకి బల్క్ క్వాంటిటీ అంటే?
బల్క్ క్వాంటిటీ అంటే బిలో 200 లోపలే పడిపోతుంది. గ్రామ్ వచ్చి 10 రూపీస్కే ఇస్తున్నాము, దాని మీద 35% డిస్కౌంట్స్ ఉన్నాయి ఈ బౌల్స్ పైన. ఇలా యాంటిక్ పీస్.
అండి అందరికీ నమస్తే, welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. ఈరోజు హైదరాబాద్ నిజాంపేటలో ఉన్న రాధేయ కలెక్షన్స్లో ఉన్నానండి. సో లక్ష్మి గారు, హాయ్ లక్ష్మి గారు.
Hi madam.
తనకి నేను ఆల్మోస్ట్ 4 ఇయర్స్ నుంచి తన కలెక్షన్స్ని చూపిస్తున్నా. తను ఏంటంటే జర్మన్ సిల్వర్ ఐటమ్స్ కానీ బ్రాస్ ఐటము, కొన్ని కంచు ఐటమ్స్ కూడా ఉంటాయి. ఎప్పుడు కూడా డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి తీసుకొస్తారండి. తను నేను 3-4 ఇయర్స్ నుంచి తనకు వీడియోస్ ఇస్తున్నా. ఎన్నో ఇయర్స్ నుంచి రీసెల్లింగ్ చాలామంది యూఎస్ కస్టమర్స్కి అండ్ ఆన్లైన్లో కొనే వాళ్ళకి తను సప్లై చేసేవారు. ఇప్పుడు కూడా డైరెక్ట్గా ఫ్యాక్టరీస్ నుంచి తీసుకొస్తారండి. చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి జనరల్గా. కానీ ఇప్పుడు ఈ వెడ్డింగ్ సీజన్లో అన్నిటి మీద మంచి ఆఫర్స్ కూడా పెట్టారండి. మనకి ఇలాంటి బ్రాస్ ఐడల్స్ మీద, దీపాలు వీటన్నిటి మీద అప్ టు ఎంత పర్సెంటేజ్ ఇస్తున్నారు లక్ష్మి గారు?
Up to 20% madam discount.
up to 20% వరకు. అలాగే జర్మన్ సిల్వర్ ఐటమ్స్కి వచ్చేసరికి యాంటిక్ వాటి మీద అయితే అప్ టు
యాంటిక్ మీద అప్ టు 35% ఇస్తున్నాం మేడం.
ఓకే.
సో ఇట్లా
సో నార్మల్ వాటి మీద అయితే 10 to 20% ఇస్తారు.
10 to 20 depends on item, వాళ్ళ పర్చేసింగ్ బట్టి.
ఓకే, మన దగ్గర ఏమేమి ఉంటాయి లక్ష్మి గారు?
అన్నీ ఉన్నాయి మేడం. పూజా ప్లేట్స్ ఉన్నాయి, సెట్స్ ఉన్నాయి, దియాస్ వాళ్ళకి ఎలా కావాలంటే అలా సెట్ చేసి ఇస్తాము.
ఓకే, ఇత్తడి పాత్రల్లో కూడా మంచి ఉంటాయండి ఇట్లాంటి.
సో ప్లేట్స్ అనేసి ఇంకా దీపాలు. అవునవును మేడం, మన అన్నీ కూడా క్వాలిటీ మెయింటైన్ చేస్తాం మేడం. అది మీకు తక్కువ ఐటమ్స్ ఉన్నా కానీ క్వాలిటీ ప్లస్ మీకు ఇదే ఐటమ్ బయటికి నా దగ్గర కంప్లీట్ 1000 రూపీస్ అన్న డిఫరెంట్ ఉంటుంది మేడం. కొన్ని కొన్ని ఐటమ్స్ మీద అట్లాగా.
అవును అవును. సో ఇతర వాటిల్లో ఏంటంటే ఇలాగా మసాలా బాక్సులు కానీ, ఇడ్లీ పాత్రలు, కొన్ని కొన్ని గిన్నెలు, పొంగలి చేసేవి ఇవన్నీ ఉంటాయి.
దశావతారం సెట్స్
ఈ ఎంత అండి దశావతారం సెట్?
ఇవి మీకు 3000 అలా పడతాయి మేడం. కంప్లీట్ సెట్ 28,000 అలా వస్తాయి, 2800 అలా.
ఓహో, ఓకే ఓకే అండి. సో వన్ బై వన్ అయితే చూద్దాము. షాప్ అడ్రస్ ఒకసారి చెప్పండి లక్ష్మి గారు.
మన ఇది షాప్ అడ్రస్ వచ్చి Nizampet to Bachupally main road madam, near HP petrol pump, Nayara petrol pump ఆపోజిట్లోనే ఉంటుంది అది.
okay. యా, ఇప్పుడైతే షిప్పింగ్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు చిన్న చిన్న వాటికి, అప్ టు 1-2 kgs వరకు ఫ్రీ shipping, జర్మన్ సిల్వర్ అయినా బ్రాస్ అయినా.
అవును మేడం, అప్ టు కొన్ని కేజీస్ వరకే మేడం అట్లాగా. అంతే, free shipping. Yes madam.
Okay అండి, అసలు ఏమేమి ఉన్నాయో చూద్దాము క్విక్గా.
Okay okay yeah,
ఇవి కాకుండా హోమ్ డెకార్ ఐటమ్స్ కూడా కొన్ని ఉంటాయి.
చాలా ఉన్నాయి. హోమ్ డెకర్స్ మీద కూడా మంచి ఆఫర్స్ పెడుతున్నాం మేడం.
సో అన్నీ చూపిద్దామా క్విక్గా?
యాక్చువల్గా నా వాట్సాప్ స్టేటస్ అండ్ నా ఇన్స్టా చూస్తూ ఉంటే వాళ్ళకి అర్థమవుతుంది మేడం, ఏవి ఎంత ప్రైజెస్లో ఉన్నాయి అనేది. అది డైలీ పెడుతున్నాను updates.
అలాగే, ఓకేరా, one by one చూద్దాము.
Okay,
పెళ్ళిళ్ళ సీజన్ ఉంది, మంచి మంచి రిటర్న్ గిఫ్ట్స్ ఉంటాయండి. అవన్నీ నెక్స్ట్ వీడియోలో వస్తాయి. కావాల్సిన వాళ్ళు లక్ష్మి గారికి స్క్రీన్ మీద ఉండే నెంబర్లో వాట్సాప్ చేయండి. రిటర్న్ గిఫ్ట్స్ కూడా తను మీకు మంచి కలెక్షన్స్ ఇస్తారు. సో మోస్ట్ అందరూ యూస్ చేసే ఐటమ్ అండి. ఇలాగా మనం అడ్జస్ట్ చేసుకునేలాగా కూడా ఉంది.
cell phone stand madam,
cell phone stand, అది కూడా ఐరన్, అథెంటిక్ లుక్ ఉంటుందండి ఇంట్లో. ఇలాగా చాలా ఇట్లా మనం ఫ్లాట్గా పెట్టుకోవాలి.
ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చినా కానీ చాలా హ్యాపీగా ఉంటారు.
ఎంత పడిద్దండి ఇది?
ఇది యాక్చువల్గా 1800 మేడం. సో ఈ వీడియో ద్వారా 1600కి వస్తుంది.
సో పెళ్ళిళ్ళ సీజన్లో కొంచెం
బ్రాస్ చాలా ఇది క్వాలిటీస్ ఉంటాయి కదా మేడం, ఇది లైక్ యాంటిక్ పీస్ లాగా మేడం అది.
థిక్గా ఉంది, బాగుందండి. అంటే రిచ్గా ఏదైనా రిటర్న్ గిఫ్ట్గా ఇవ్వాలన్నా ఇది బాగుంటుంది. సో సింగిల్ తీసుకుంటే 1600 అయినా, బల్క్గా తీసుకుంటే మేబీ ఇంకొంచెం తగ్గుతుందా?
Yes madam, ఇవి ఉన్నాయి మేడం, చాలా స్టాక్ ఉంది.
okay అండి. సో ఇది ఆహా, ఓకే.
సో కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు.
ఇంట్లో కూడా ఆ ప్లాస్టిక్ అలా కాకుండా కొంచెం బాగుంటుందండి. ఎస్పెషల్లీ బ్రాస్ అయితే పాజిటివ్ వైబ్స్ చూడంగానే.
ఎస్, అందుకే మేడం బ్రాస్ కొంటారు.
అవును, వంటింట్లో కూడా ఉంటే ఎంత కలగా ఉంటుందో. నేను కూడా ఒకటి ఇడ్లీ పాత్ర తీసుకుంటున్నాను, బాగుంది, చాలా బాగుంది. సో ఈ దీపాలండి, వీటి మీద ఇప్పుడు ఆఫర్లు ఉన్నాయి. ఏం ఆఫర్ ఉంది లక్ష్మి గారు దీని మీద?
మేడం యాక్చువల్గా కస్టమర్ అంటే each and every item price చెప్పడం కష్టం మేడం. సో వాళ్ళ కస్టమర్ నాకు కాల్ చేసి వాళ్ళకి అర్థమవుతుంది మేడం ప్రైస్ ఎలా చెప్తున్నాం అనేది.
అవును, వెయిట్ని బట్టి
సో వాళ్ళకి రీజనబుల్గానే ఉంటాయి మేడం అట్లాగా.
ఖచ్చితంగా మార్కెట్ కంటే తక్కువ ప్రైస్ అండి. ఎందుకంటే నేను తనని చాలా ఇయర్స్ నుంచి చూస్తున్నా. ఇవన్నీ వెయిట్ చూసుకొని అట్లా చెప్పాలి కాబట్టి గుర్తుండదు రేటు. మీరు మీకు కావాల్సింది తనకు వాట్సాప్ చేస్తే క్లియర్గా తను మీకు ప్రైస్ డీటెయిల్స్ ఇచ్చేస్తారు. ఇది ఏం దీపం అండి?
ఇవి డెకరేషన్, హోమ్ Decoration లాగా మేడం.
Peacock.
దీపాలు మంచిగా దేవుని దగ్గర పెట్టుకోవచ్చు, మనం హాల్లో కూడా డెకరేట్ చేసుకోవచ్చు అట్లాగా.
Okay, yeah, okay. Next elephants చూద్దామా?
ఎలిఫెంట్స్ అన్నీ బరువు ఉంటాయి మేడం మన దగ్గర.
బా, ఎంత బరువు ఉన్నాయండి. అంటే కేజీల లెక్కన వెయిట్ ఉంటుందా?
కేజీ లెక్కనే ఉంటాయి మేడం.
ఓకే, ఇక్కడ అంతా కార్వింగ్ అనేది చూడొచ్చండి మీరు. ఇదంతా ఏమంటారండి దీన్ని, ఈ వర్క్ని, ఈ వర్క్ మ్యాన్షిప్ని? ఇక్కడ వినాయకుడు ఉన్నాడు,
ఇవి వినాయక ఉన్నారు. సో అంతే, లైక్ పల్లకిలో ఉన్నారు వినాయక విత్ అట్లా ఉన్నారు.
నీట్గా. ఆహా, నాలుగు వైపులా ఇచ్చారండి, భలే ఉంది ఎలిఫెంట్స్కి. ఇవన్నీ home decor items. Okay, Venkateswara Swamy విగ్రహం.
అంటే బ్రాస్ అన్ని దగ్గర దొరుకుతుంది మేడం, బట్ మన దగ్గర క్వాలిటీ ఉంటుంది, ప్రైస్ కంపేర్ టు అదర్స్ తక్కువే ఉంటుంది మేడం. అది
ఓ ఓకే, ఎంతండి ఈ విగ్రహము?
సారీ, జస్ట్ మీరు చెప్పారు కదా!
ఎస్ మేడం, ఇది యాక్చువల్గా 6,000 ఉంది madam.
హ్మ్.
Depends on weight, 3 kgs వరకు పైనే ఉన్నారు.
ఆహా!
సో మీకు డిస్కౌంట్ వస్తుంది, 20% వరకు డిస్కౌంట్స్ ఉన్నాయి.
ఆహా! ఓకే. బావుంది. ఇంత విగ్రహం పెట్టుకోవచ్చా? దేవుడి గదిలో పెట్టొచ్చా?
పెట్టుకోవచ్చు. దేవుడి గదిలో కాదు మేడం, డెకరేషన్ కోసం పెట్టుకోవచ్చు.
డెకరేషన్ కోసం పెట్టుకోవచ్చు.
అది అంటే ఒకసారి మనం అభిషేకం చేసామంటే అవి చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకుంటారు.
ఆ!
ఇవన్నీ ఓన్లీ డెకరేషన్ ఆఫీస్లోను ఇట్లాగా ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు.
ఓకే. వెంకటేశ్వర స్వామిది ఇది 1 అడుగు ఎత్తుందా అండి?
1 ఫీట్ ఉన్నారు మేడం.
1 ఫీట్ ఉందా? ఇట్లా 1 ఫీట్ కంటే ఎక్కువే ఉంది.
1 feet 1 feet 1 feet madam, ఎగ్జాక్ట్గా 1 ఫీట్ 12 కొంచెం ఎక్కువ ఉంటుంది.
అవునా? ఓకే. ఓకే. భలే ఉందండి. విగ్రహం అయితే చాలా బావుంది. సో, వీటి మీద
ఇవి ఎలా మెయింటైన్ చేయాలో కూడా చెప్తాను మేడం. చాలామందికి తెలియదు ఈ విగ్రహాలు ఎలా మెయింటైన్ చేయాలనేది. మన దగ్గర కొనుక్కున్న వాళ్ళకి నేను ఆల్మోస్ట్ అందరికీ ఐడియాస్ ఇస్తాను.
హుహు. ఓకే. ఇక్కడ పిల్లన గ్రోవ్ ఉంటుంది.
ఇది ఇప్పుడు ప్రజెంట్
ఓకే. శ్రీకృష్ణ విగ్రహం. ఓకే.
వినాయక మేడం, ఇది ఆల్మోస్ట్ 10 kg పైనే ఉన్నారు. సో వీటి మీద కూడా యాక్చువల్గా 26,000 మేడం.
హ్మ్.
సో ఇప్పుడు మనం ఆఫర్లో ఇస్తుంది. ఇది బ్రాస్ కూడా క్వాలిటీ చాలా బాగున్నాయి, ఆఫీస్లో పెట్టుకోవడానికి, ఇంట్లో కూడా డెకరేషన్ కోసం.
హుహు. బిజినెస్ ప్లేసెస్ ఇంట్లో. హ్మ్.
మీకు ఆల్మోస్ట్ దీని మీద 20,000కి అలా 6,000 ఆఫర్ పెట్టాం madam.
6,000 offer.
Yes,
So, best time అండి. 10 kgs ఉంది. నిజంగా చాలా బావుంది.
10 కాదు 12 kgs.
12 kgs వస్తుంది. ఓహ్! బావుందండి. భలే ఉంది విగ్రహం.
ఇంకొక వినాయక కూడా మేడం అక్కడ.
హ్మ్. సో, అక్కడ ఒక విగ్రహం ఉంది. ఓకే. వెనకాల ప్రభావళి, కూర్చున్నట్టు సింహాసనము అన్నీ వచ్చాయి.
ఈ వీళ్ళు చూస్తే కానీ అర్థం కాదు మేడం. ఈ బ్రాస్ కూడా ఫస్ట్ క్వాలిటీ బ్రాస్ ఇవి.
ఆహా!
సో అందుకే మీకు మంచి ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి.
నెక్స్ట్ శ్రీకృష్ణ బిగ్ విగ్రహం ఉందండి.
కృష్ణుడు ఉన్నాయి.
ఓకే.
ఇంకా కూడా నెక్స్ట్ వీడియోలో చాలా విగ్రహాలు వస్తాయి. బట్ ఈ వీడియో చూసి ఇది మంచి టైం మేడం వాళ్ళు కొనుక్కోవడానికి. అది ఆ నెక్స్ట్ మళ్ళీ మనం ఇవ్వలేము అట్లాగా.
అవును. అవును. <chuckles> సో, ఇక్కడ కూడా ఒక శ్రీకృష్ణ విగ్రహము వెనకాల గోవుతోటి వచ్చిందండి. కార్వింగ్ చూడండి, మొత్తం ఆల్ ఓవర్ the విగ్రహం కార్వింగ్‌తోనే ఉంది. పిల్లన్ గ్రోవ్ ఒకటి పెట్టిస్తారు. బావుంది.
మనకు అది క్లీన్ చేస్తాం మేడం ఎప్పుడెప్పుడు నీట్గా మనం చేసే ఇస్తాం కస్టమర్స్.
ఓకే.
అప్పుడు బ్రాస్ అంటే ఇలానే ఉంటుంది అంతే,
అవును. ఇంకొకసారి అదే మనం షైనీ రావాలంటే కొంచెం అప్పటికప్పుడు చేసుకోవాలి.
చేసే ఇస్తాం అప్పుడు.
శ్రీకృష్ణ విగ్రహం విత్ రాధా కూడా ఉన్నారండి ఇక్కడ. ఓకే. ఈ పెద్ద పెద్ద దీపాలైతే అండి?
ఇవి కూడా ఆఫర్లో పెట్టాం మేడం, ఈ పెద్ద దీపాలు కూడాను.
ఓకే.
ఇది యాక్చువల్గా ఇవి 2 వచ్చి 18,000 ఉన్నాయి మేడం. ఇప్పుడు ఆఫర్ ఉంది మేడం, 20% ఆఫర్ ఇస్తున్నాను.
హ్మ్.
ఈ రెండు దీపాలు చాలా ఎంత హైట్ ఉన్నాయో చూడండి, 2-3 ఫీట్ హైట్, బరువు కూడా చాలా ఎక్కువే ఉన్నాయి.
ఓకే. ఇప్పుడు ఎంతకొస్తాయన్నారండి?
ఇప్పుడు ఇవి అంటే 18,000 20% డిస్కౌంట్లో ఇస్తున్నాను.
ఓహ్! సూపర్ అండి.
ఓకే, అది
సో, అవి డెకరేషన్‌కైతే బావుంటాయి.
యా సింగిల్ దీపం కూడా తీసుకోవచ్చు.
ఈవెంట్ ఆర్గనైజర్స్ కూడా కొనుక్కోవచ్చు. బావున్నాయి. ఓకే. ఇక్కడ కూడా ఇటువైపున కూడా ఒక పెద్దవున్నాయి చూడండి.
Yes yes madam,
అసలు ఆ రోజుల్లో ఇలాంటివే పెట్టేవాళ్ళండి.
yes madam, ఇప్పుడు కూడా అలానే తీసుకుంటున్నారు.
కానీ ఒక్కసారి పెట్టుకుంటే పండగలప్పుడు అప్పుడు మనం
ఒక్క దీపం పెట్టుకుంటూ ఇప్పుడు అందరూ పెడుతున్నారు మేడం. ఇంట్లో హాల్లో పాజిటివ్ వైపు కావాలంటే ఇలాగ దీపం పెట్టినా పెట్టుకున్నా డెకరేషన్ చేసి పెట్టుకుంటున్నారు.
డెకరేషన్ కోసం. నిజంగా మా చిన్నప్పుడు మా మామయ్య వాళ్ళ ఇంట్లో ఉండేటివి ఇలాంటివి. పెద్ద పెద్దగా
ఇప్పుడు బ్రాస్ క్లీనింగ్ కూడా చాలా కెమికల్స్ వచ్చాయి. అంత ముందులాగా మనం కష్టపడి చేయాల్సిన అవసరం లేదు.
కష్టపడాల్సింది లేదు. ఆ!
అవి కూడా మేము సజెస్ట్ చేస్తాము ఏవి తీసుకోవాలనేది కూడాను.
అవేదో పౌడర్స్ ఉంటాయి. అవేసి ఇట్లా తుడిచేస్తే
పౌడర్ లిక్విడ్స్ కూడా వచ్చాయి, జస్ట్ స్ప్రే చేసి క్లీన్ చేసేసుకోవచ్చు.
స్ప్రే చేసేస్తేనే ఆ కలర్ వచ్చేస్తదా?
అవునవును.
ఓహ్! గ్రేట్. సో, ఇవన్నీ ఇంకా హోమ్ డెకార్. ఇవన్నీ ఒక్కొక్కటి రెండు రెండు అలా కూడా తీసుకోవచ్చా అండి?
బ్రాస్ లవర్స్ చాలా మంది ఉన్నారు మేడం, బ్రాస్ కోసమే వచ్చే వాళ్ళే ఉన్నారు.
ఆహా!
ఇవి కూడా మంచి ఆఫర్లో పెట్టాము. 8,000వి 20% డిస్కౌంట్ ఉంది వీటిపైన.
అన్ని నాలుగునా?
నాలుగు కాదు మేడం, పెయిర్ వచ్చి Pair వచ్చి 8,000.
ఒక్కొక్క pair. ఓకే, 20% discount వస్తుంది.
So
ఓకే, ఇదండి. ఇవన్నీ కూడా home decor items.
home decors
So okay, ఇవి రెండు సెట్టా?
ఇవన్నీ లేదు మేడం, సింగిల్ పీస్.
ఇవన్నీ సింగిల్ పీసెస్. Okay ఓకే
ఇవి సెట్. ఇవి యాక్చువల్గా అయితే 338 ఉన్నాయి, డిస్కౌంట్ ఉన్నాయి. ఇవి సాలిడ్ పీసులు ఉన్నాయి, ఇది సింగిల్ పీస్.
ఓకే, ఇది ఒకటి ఉంది చూడండి, ఇది ఒకటి చూడండి. ఇదేంటండి శ్రీకృష్ణుడిది?
విగ్రహం madam, with stone work వచ్చింది.
okay ఓకే ఓకే, ఇవి కూడా ఉన్నాయా ఇలాంటి దీపాలు చిన్న చిన్నవి కొంచెం?
చాలా అక్కడ సైడ్ ఉన్నాయి మేడం.
ఓకే అండి. సో మనము ఇంకా జర్మన్ సిల్వర్ కూడా చూపించేద్దామండి. జర్మన్ సిల్వర్లో ఇలాంటివి దేనికోసం తీసుకుంటుంటారండి? పెద్ద పెద్ద పూజ.
ఇవి దేవుడు ఐడల్స్ అలా పెట్టుకోవడానికి వాళ్ళు మండపంలో పెట్టుకోవడానికి వస్తాయి మేడం. ఇట్లా వస్తుంది ఇది.
ఓకే ఓకే, ఇక్కడ కూడా
ఇవి యాంటిక్ జర్మన్ సిల్వర్ మేడం. వీటి మీద కూడా మంచి ఆఫర్స్ ఇస్తున్నాము, తీసుకోవాలనుకున్నా తీసుకోవచ్చు.
అంటే వీటి మీద 35% అన్నారు.
యాక్చువల్గా ఇది కొనాలి అంటే 20 అలా ఉన్నాయి మేడం పెద్ద పెద్ద షాపులు యాంటిక్లోను. సో మనకి ఇప్పుడు వాళ్ళు కస్టమర్స్ కాల్ చేసినప్పుడు మనం ఆల్మోస్ట్ 35% డిస్కౌంట్ ఇచ్చేస్తున్నాం.
35% డిస్కౌంట్. ఇది కూడా మీకు దీనికి కూడా ఇలాంటిది వస్తుందండి. ఇలా ఇక్కడైతే మొత్తం అష్టలక్ష్మీలు ఉన్నారు. ఇలా స్టెప్ బై స్టెప్ పూజ అప్పుడు ఫొటోస్కి వీడియోస్కి దానికి చాలా బాగుంటుంది, చాలా బాగుంది.
ఇవి చాలామంది తీసుకుంటున్నారు మేడం ఇట్లాగా వెండి.
ఇది ఎంత పడిద్దండి ఆఫ్టర్ డిస్కౌంట్ ఇప్పుడు?
ఇవి మాత్రం ఇది కొంచెం వెయిట్ ఎక్కువ ఉంది కదా మేడం, ఇది 28,000 పడుతుంది. సో వాళ్ళకి 19కి అలా వచ్చేస్తుంది, డిస్కౌంట్ చూసి ఇచ్చేస్తాం అట్లా.
ఓకే, బాగుంది. అసలు ఇక్కడ క్రాఫ్టింగ్ అంత క్రాఫ్ట్ మ్యాన్షిప్ చూడండి, చాలా బాగుందండి.
క్రాఫ్టింగ్ చాలా బాగుంది.
ఓకే, సో స్టోర్లో కూడా ఇంకా చిన్న చిన్నవి చాలా ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఒకసారి చూద్దాం.
ఉన్నాయి మేడం.
జర్మన్ సిల్వర్లోనే ఎక్కువ ఉంటాయి, కానీ బ్రాస్లో ఉండే వంట పాత్రలు లిమిటెడ్, కానీ అందరికీ యూజ్ అయ్యే ఉన్నాయండి. తన దగ్గర ఎంత ముద్దుగా ఉందో, వంటగదిలో ఉంటే కూడా అలా కలకల్లాడుతూ ఉంటుంది.
అవునవును మేడం.
మొత్తం లోపల టిన్ చేశారండి.
టిన్ కోటింగ్ ఉండాలి. ఇవి కూడా బ్రాస్కి టిన్ కోటింగ్ ఇస్తారు, 2 సైడ్స్ ఇస్తారు మేడం.
అదే నాకే డౌట్ వచ్చింది, చూసాను, టిన్నే అది అర్థమైంది, బరువు ఉంది.
ఇది బరువు చూడండి మేడం, టిన్ కోటింగ్ రెండు.
<laughs> ఎంత పడుతుందండి ఇది అప్రాక్సిమేట్గా?
ఇది యాక్చువల్గా 8,000 ఉంది మేడం. సో డిస్కౌంట్ ఉంది.
ఓకే, చాలా బాగుంది, చాలా బాగుంది. ఈ పాత్ర అండి దేనికోసం ఉపయోగిస్తారు ఇది?
ఇది ఫుడ్ మేడం, మనం కర్రీస్ ఏమైనా కొంచెం బరువు ఉంది కదా, బాగా టిన్ కోటెడ్.
బిర్యానీయా? ఓకే, సో ఏదైనా ఎక్కువ పొంగల్ అలాంటివి చేయాలన్నా, ఎక్కువ క్వాంటిటీ కూర చేయాలన్నా.
అవునవును. యాక్చువల్గా 5,000 మేడం ఇది. ఇందులో కూడా ఇప్పుడు డిస్కౌంట్ ఉంది.
సూపర్ అండి, బాగుంది.
విత్ లిడ్ అన్నీ వస్తాయి అక్కడ ఉన్నాయి.
ఓకే, లిడ్ కూడా వస్తుంది. చాలా థిక్ ఉందండి. I think biryani చేయడానికి కూడా బాగుంటుంది పర్ఫెక్ట్గా,
వంట కోసమే మేడం.
వంట కోసమే. ఇవేంటండి?
ఇవి కంచు ప్లేట్లు మేడం. ఇవి కంచు ప్లేట్లు యాక్చువల్గా ఇవి 2200 అలా పడతాయి మేడం. యాక్చువల్ కంచు క్వాలిటీ మంచి ప్యూర్ కంచు మేడం. ఈ కంచు ప్లేట్లు చాలా పోతూ ఉంటాయి మేడం నా దగ్గర, ఎప్పుడు తెప్పిస్తూనే ఉంటాను ఇవి ఐటమ్స్.
అవును. ఎంత పడుతుంది ఒక్కో ప్లేట్?
ఇది యాక్చువల్గా 2700 ఉన్నాయి మేడం, బట్ ఈ వీడియో సందర్భం 2400కి వస్తుంది.
ఓకే, నెక్స్ట్ వీడియో వచ్చే వరకు ఉంటుంది ఆఫరు.
ఇది 10 ఇంచ్ ప్లేట్. బరువు చూడండి మేడం.
బాగుంది.
ఇవే ఉన్నాయి, మళ్ళీ స్టాక్ వస్తుంది.
ఓకే,
ఇవి ఎప్పుడు పోతూ ఉంటాయి, మేము తీసుకున్న వాళ్ళందరూ పోరు తప్ప ఎవరు తీసుకోరు.
వెండి పళ్ళాల్లో కంటే దీంట్లో తింటే ఇంకా మంచిదా?
ఇవే ఇవే తినాలి. అవునవునవును.
కంచి ప్లేట్స్.
ఓకే. సో ఇవేంటండి?
ఇవి గిన్నెలు ఉన్నాయి మేడం, బ్రాస్వి. సెట్ సెట్ తీసుకున్న వాళ్ళు కూడా ఇవి కూడా ఆఫర్లో పెట్టాను. బట్ మొత్తం సెట్ తీసేసుకోవాలి, మంచి ఆఫర్లో ఉన్నాయి.
ఓకే. 1, 2, 3.
5 ఉన్నాయి మేడం.
అంటే ఎన్ని కేజీలు ఉడికిద్దండి చివరి దాంట్లో? ఇది నేను
ఉడకడానికి కాదు మేడం, ఇది ఫుడ్ కోసం కాదు, సో సర్వింగ్ కోసం.
సారీ. <chuckles> సర్వింగా?
అవును.
ఓకే.
పూజల్లోనూ ఆ పొంగళ్ళు అవి పెట్టుకోవడానికి సర్వింగ్ కోసం బాగుంటాయి ఇవి. అది అవునవును, పెద్ద సైజు నుంచి అన్ని సైజులో ఉన్నాయి.
ఓకే. పెద్ద సైజే ఉన్నాయి. ఓకే. ఈ వెడ్డింగ్ సీజన్‌లో ఏదైనా పూజలకి దానికి.
ఇంకా డెకరేషన్ కోసం అన్నిటికీ బాగుంటాయి ఇవి.
ఓకే. వీటికి మూతలు కూడా వస్తాయా?
మూతలు ఏం రావు మేడం, ఇటుకలు.
ఓకే. ఇదండి?
ఇవి German silver plate.
Okay. German silver సెక్షన్‌లోకొచ్చాము. Okay. ఇవన్నీ కూడా గిఫ్టింగ్ పర్పసేనా?
ఇవి గిఫ్ట్ మేడం, రిటర్న్ గిఫ్ట్స్ కోసం ఇట్లాంటి ఐటమ్స్ చాలానే ఉన్నాయి. చిన్న చిన్న కుంకుమ భరణిలో అట్లాగా.
ఓకే. ఓకే.
ఇవి మన దగ్గర మామూలు రేటే.
ఇవన్నీ ఎంత పడొచ్చండి ఒక్కొక్కటి అలాగా?
ఇవి 70 రూపీస్, 60 రూపీస్ అలా పడతాయి మేడం.
ఓకే.
ఇవి ఇవ్వండి Brass madam.
బ్రాసే. Okay.
ఇది చూడండి, సాలిడ్ బ్రాస్ కుంకుమ ఉంది.
ఆ! లాస్ట్ టైమ్ మీ దగ్గర తీసుకున్నట్టున్నాను నేను ఇదొకటి. ఓకే.
ఇవైతే మీకు 200 అలా పడుతుంది సింగిల్ పీస్ అట్లాగా.
హ్మ్.
బల్క్లో అయితే తక్కువే పడతాయి.
ఓకే అండి.
అదే.
రిటర్న్ గిఫ్ట్‌లు బావుంటాయి కదా!
Yes yes madam.
తక్కువ రేట్‌తో గిఫ్టింగ్ ఇవ్వాలన్నా మంచి ఆప్షన్ ఇది. పెళ్ళిళ్ళ సీజన్ ఉంది కాబట్టి.
ఎటువంటి కావాలన్నా తెప్పిస్తే ఇది కూడా మన గిఫ్టింగ్, ఇవి రిటర్న్ గిఫ్ట్స్ కోసమే యూస్ చేస్తారు.
ఓకే.
లక్ష్మీదేవి చిన్న చిన్నవి అన్నీ ఉన్నాయి.
చిన్న పెద్ద సైజులున్నాయి. వినాయక స్వామి, ఏ దేవుడు? లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి.
ఓకే. ఓకే అండి. ఇటువైపున ఇంకా ఎక్కువగా రిటర్న్ గిఫ్ట్స్ అంటే ఇవి ఎక్కువ పోతున్నాయి కదా లక్ష్మి గారు ప్రెజెంట్?
అవునవును మేడం.
ఓకే. ఓకే. ఇవి ఇప్పుడు ఎంత పడిద్ది ఇది మనకి బల్క్ క్వాంటిటీ అంటే?
బల్క్ క్వాంటిటీ అంటే బిలో 200 లోపలే పడిపోతుంది మేడం అది.
ఓకే. సింగిల్‌గా తీసుకోవాలనుకునే వారికి?
సింగిల్గా తీసుకోవాలని అంటే ఇది 200 అలా పడుతుంది.
ఓకే.
కానీ క్వాలిటీ బాగుంటుంది మేడం అది. వీటిలో కూడా క్వాలిటీస్ ఉన్నాయి.
ఓకే.
ఇది మంచి ఎక్సలెంట్ క్వాలిటీ.
ఆ! అంటే కొంచెం సిల్వర్ లాగా కనిపించేలాగా బావుంది. ఓకే. ఇవండి?
ఇవి మీకు 100, 120, బట్ బల్క్ క్వాంటిటీ వాళ్ళకే వస్తాయి మేడం అదే.
క్వాంటిటీ ఎక్కువైతే రేటు తగ్గుతుంది. ఆ!
అదే అదే.
ఓకే. ఇది తాళి, పూజా తాళీనా?
మన దగ్గర ప్లేట్లు చూడండి మేడం, చాలా వెరైటీస్ ఆఫ్ ప్లేట్స్ ఉన్నాయి.
హ్మ్.
సో ఇవన్నీ కూడా మీకు మంచి కలెక్షన్ ఉంది మేడం.
ఒక్క నిమిషం అండి. వన్ బై వన్ చూద్దాము.
మనది చిన్న షాప్ అవటం అన్ని లోపలే పెట్టేస్తుంటాము.
అవును.
సో కస్టమర్స్ వచ్చినప్పుడు తీయటం జరుగుతుంది.
ఓకే. బావుంది. క్వాలిటీ బావుందండి.
క్వాలిటీ బాగుంటాయి మేడం. వీటిలో కూడా చాలా క్వాలిటీస్ ఉన్నాయి. బట్ మనం చెప్పే ఇస్తాం కస్టమర్ ఈ క్వాలిటీ ఇది అనేసి.
ఓకే.
ఇదిగోండి మేడం స్టోన్ వర్క్స్ ఈ టైప్ ఒకటి.
హ్మ్. ఒకసారి క్లియర్‌గా చూయిద్దాము. వాళ్ళకి ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుంటారు. ఓకే. ఇవి ఎట్లా ఎంత పడతొచ్చు ఒక్కోటండి? ఇంటి కోసమేగా ఇవి?
ఇవి అవునా, పూజల కోసం అలా చేసుకోవచ్చు.
ఓకే. అప్రాక్సిమేట్‌గా చిన్న సైజ్
పెద్ద సైజ్ అయితే 2500 అలా ఉన్నాయి. చిన్నవి అయితే 1500, 1200 అలా ఉన్నాయి మేడం. ఇవి క్వాలిటీ ఇవి.
ఫర్ ఎగ్జాంపుల్. ఓకే. ఇది ఎంత పట్టొచ్చు చెప్దామా?
ఇది మీకు 1100 పడుతుంది మేడం.
1100.
ఇది అది ప్రీమియం క్వాలిటీ మేడం ఇవి.
సో, ఇప్పుడు ఇవన్నీ షిప్పింగ్ ఫ్రీనా? ఓకేరా. ఇప్పుడు షిప్పింగ్ ఫ్రీ ఉంది కదా!
ఇస్తున్నా. ఇది 2000, 1800 అలా వస్తుంది.
ఓకే. హ్మ్.
ఇవి ప్లేట్స్.
ఇంకా ఇవన్నీ ప్లేట్స్.
ఓకే.
ఇది ఇంకొక టైప్ ప్లేట్.
ఓకే. ఓకే. ప్లేట్స్‌లో చాలా ఉన్నాయి. ఇక్కడ ట్రేలలో పైన కూడా ఇంకా చాలా ఉన్నాయి.
ఇవి యాంటిక్లోను ఇవన్నీ వీటి మీద కూడా మంచి ఆఫర్స్ నడుస్తున్నాయి మీకు.
ఓకే.
35% ఉంది. సో గ్రామ్ మీద ఇవి తీసుకోవచ్చు.
సో okay. 35 rupees per gram.
35% madam.
35%.
యాక్చువల్గా గ్రామ్ వచ్చి 10 రూపీస్కే ఇస్తున్నాము, దాని మీద 35% డిస్కౌంట్స్ ఉన్నాయి ఇవి ఈ బౌల్స్ పైన, ఇలా యాంటిక్ పీస్.
ఓకే అండి.
అది ఇంకొకటి ఇదిగోండి మేడం, యాంటిక్లో కూడా మన దగ్గర మంచి మంచి ఇవి ఉన్నాయి చూడండి. ఇది మంచి అవకాశం మేడం, ఎవరైనా కానీ బుక్ చేసుకోవచ్చు ఇప్పుడు.
అవును.
అది ఇవన్నీ యాంటిక్ ప్లేట్స్.
ఎందుకని లక్ష్మి గారు అంత పెద్ద పర్సెంటేజ్ ఆఫర్‌లు?
మళ్ళీ నేను ఇంకా అప్పుడప్పుడు అలానే ఉంటుంది మేడం అట్లాగా.
<laughs> ఓకే. సో, అంటే ఇప్పుడు దీని రేట్ ఎంతైతే ఉంటుందో దాని మీద మనకి అంత డిస్కౌంట్. ఇప్పుడు దీని మీద 8200 ఉంది. దీని మీద 35% ఆఫా?
Yes yes yes.
ఓహ్! Super అండి. నిజంగా రియల్లీ మంచి ఛాన్స్. ఇలాంటి ఐటెమ్స్.
ఓన్లీ ఇది వీటి మీదే ఇది వచ్చి ఇంకొక క్వాలిటీ మేడం, ఇది కూడా మంచిగా ఉంది. ఇది ఒక్క ప్లేట్ వచ్చి మీకు 10 ఇంచ్ వచ్చేసి 1100 పడుతుంది.
ఓకే. ఓన్లీ 1100లో. ఓకే. అంటే క్వాలిటీని బట్టి ఇలాగ రేట్లనమాట. ఇవి చూడండి ఎన్నున్నాయి కలెక్షన్.
ఇవి కొన్ని మామూలు అంటే ఇంకొక సెకండ్ క్వాలిటీ అంత. ఇవి బట్టలు అవి పెట్టుకోవడానికి మేడం. ఇది ఇది 2500 అలా ఉన్నది, మీకు 2000కే వస్తుంది.
పెళ్ళిళ్ళప్పుడు. హ్మ్. ఓహ్! సూపర్ అండి. బావుంది.
పెద్దది. ఇట్లా చిన్న సైజు కూడా ఉన్నాయి, 1500 10,000లో వస్తాయి
ఓకే. నైస్. బావున్నాయండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. సో, తనన్నట్టు షాప్ చిన్నదే కానీ కలెక్షన్ బాగున్నాయి. ఓకే.
మీకు.
ఇవన్నీ కూడా పూజలకి.
బ్రాస్లో ప్లేట్లు మేడం ఇవి డిఫరెంట్ టైప్స్.
ఓకే. సో, ఇవన్నీ రిటర్న్ గిఫ్ట్‌లా?
మీకు ఈ వెడ్డింగ్ సీజన్స్ వస్తున్నాయి కదండి, అందరూ రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలనుకుంటే కాస్ట్లీగా మంచిగా ఇవ్వాలనుకుంటే ఇట్లాంటి వాటికి వెళ్ళండి.
ఎంత పడుతుందిరా ఇప్పుడు ఇది పెద్దది?
ఇవి అంటే కొంచెం 700 500 అలా పెట్టుకోవాలనుకున్నట్టుకి ఇవి.
ఆ!
సో 250 300 అలా పెట్టాలనుకున్న వాళ్ళకి ఇట్లాంటివి పెద్ద సైజ్ ఇవి. ఇందులో మీకు 150 నుంచి కూడా దొరుకుతాయి మేడం, డిపెండ్స్ ఆన్ సైజ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ మీకు అంటే బల్క్ క్వాంటిటీలో. సో 500 600 అలా గిఫ్ట్ పెట్టాలనుకుంటే ఇలాగా.
హ్మ్.
సో బిలో 500 300 400 అలా పెట్టాలనుకుంటే ఇలాగా.
హ్మ్.
సో ఇవి మీట్లో ఇవి పెద్ద సైజు కదా, యా ప్యూర్ బ్రాస్ అందులో నక్షి వర్క్స్ మేడం ఇవన్నీ.
ప్యూర్ బ్రాసా? అవును.
ఇవి కొంచెం కాస్ట్లీ ఉంటాయి అవి.
పైనంతా భలే ఉన్నాయిరా. చాలా బావున్నాయి.
ఇది కూడా బ్రాసే మేడం. ఇది బల్క్ క్వాంటిటీ ఉంటే మీకు ఇది 180 అలా పడుతుంది.
ఓకే.
మన దగ్గర చాలా రీజనబుల్ ఉంటాయి మేడం. కస్టమర్స్ రావాలి, అది తీసుకోవాలి, మనం నమ్మి రావాలి అంతే.
ఆ! <chuckles> ఓకే. నైస్ అండి.
మరి ఎవరికైనా కానీ
పూజలకి నార్మల్‌గా సెల్ఫ్ వాడుకునే వాళ్ళకి బావుంటదండి. మనం ఇచ్చినా గూడా.
ఇవి రిటర్న్ గిఫ్ట్స్కి చాలా బాగుంటాయి. ఇవి 200 ఆ రేంజ్లో వచ్చేస్తాయి మేడం.
ఓకే.
ఇవి 180 అలాగా.
అంటే బ్రాస్ ప్లేట్‌కి మీనాకారి వర్క్.
ఇది ప్యూర్ బ్రాస్ మేడం. ఇట్లా కూడా క్వాలిటీ, ఇది కొంచెము ఫైన్ క్వాలిటీ. సో దానికి ఇది రావాలి పోకుండా ఉండాలి అంటే కొంచెం 200 పెట్టుకుంటేనే వస్తాయి మేడం అట్లాగా.
ఓకే. అవును.
ఇది ఇది మీకు ఇది పేపర్ కాదు మేడం, ఇవి జర్మన్ సిల్వర్కి పేపర్ అంటే ఇచ్చారు, ఇవి కాదు, ఇది దీనికి ఇది కంప్లీట్ దీనికే ఉంటుంది అన్నట్టు.
ఈ చిన్న అవును. ఓకే ఓకే, మనకి యాప్లిక్ లాగా దానికి అంటించేస్తారనమాట. ఓకే, ఇవన్నీ కూడా ఉన్నాయండి గ్లాసులు.
ఇది రాదు, పోదు ఈ పెయింట్.
వావ్, <laughs> నైస్ అండి, చాలా క్యూట్ కలెక్షన్ అయితే ఉంటుంది. సో హోమ్ డెకర్ ఐటమ్స్.
ఇవి ఎక్కువ రిటర్న్ గిఫ్ట్స్ కోసం సెలెక్ట్ చేసుకుంటారు మేడం కస్టమర్స్. ఇట్లా బౌల్స్ అని, ఈ బౌల్స్ అని, ఇవన్నీ రిటర్న్ గిఫ్ట్స్ కోసం సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు.
ఓకే
నెక్స్ట్ వీడియోలో రిటర్న్ గిఫ్ట్స్ మీకు ఆల్రెడీ స్టాక్స్ అన్నీ వచ్చేస్తాయి.
ఓకే అండి, షూర్ అండి.
అది ఇటు సైడు దీపాలు చూస్తారు.
ఓకే, ఇటువైపునంతా ఇంకా దీపాలు ఈ కలెక్షన్స్ అన్నీ కూడా మనం నెక్స్ట్ వీడియోస్లో కవర్ చేద్దాము.
అవి ఉర్లీస్
పూజ గిన్నెలు ఇవన్నీ, ఉర్లీలు, అటువైపున కూడా చిన్న చిన్న దీపాలు, ఇటువైపునంతా కూడా హోమ్ డెకార్ ఐటమ్స్.
బయట నుంచి ఆ వీడియో కూడా కవర్ చేయమని.
జర్మన్ సిల్వర్లోనే మనకి ఇంకా పూజ రిలేటెడ్ ఐటమ్స్ అన్నీ చాలా కలెక్షన్ ఉంటాయి.
ఇవి గజమాలలో యాక్చువల్గా 2000కి వచ్చాయి, 2500 2000కి వస్తున్నాయి. చాలా వెరైటీస్ ఆఫ్ ఉన్నాయి మేడం. ఇవన్నీ డిస్ప్లే చేయడం కుదరదు కాబట్టి కొన్నే పెట్టాను. వీడియోస్లో మళ్ళీ కావాలనుకున్నప్పుడు కస్టమర్కి చూపిస్తాను.
ఓకే అండి, వీటి మీద కూడా ఆఫర్లు ఉన్నాయా లక్ష్మి గారు?
ఎస్ మేడం, ఇవి మ్యాట్స్ మేడం, రంగోలీ మ్యాట్స్.
ఏంటండి ఇవి? అంటే పూజ దగ్గర డెకార్ పర్పస్.
అవును అవును, ఏదైనా కానీ ఎస్ మేడం, 250కి ఇచ్చేస్తున్నాం మేడం. ఎనీ వన్.
ఓకే, మామూలుగా అయితే ఎంత రేట్ ఉండేటివి
ఇవి 500 600 అట్లా ఉన్నాయి మేడం.
అన్నీ? ఇప్పుడు ఏదైనా 250 రూపీస్.
250 300, చిన్న 250, పెద్ద 300 అట్లా వచ్చేస్తుంది.
వీటికి షిప్పింగ్ ఫ్రీ ఉంటుందరా?
లేదు మేడం, వీటికైతే వాళ్ళతో పాటు ఇవ్వమంటే ఇస్తాం అంతే మేడం.
ఏదైనా ఐటమ్ తీసుకుంటే దాంతోపాటు పంపించుకోవచ్చు. సో ఇవన్నీ కూడా మ్యారేజ్ డాల్స్, డ్యూరింగ్ వెడ్డింగ్స్ టైంలో డెకరేషన్ పర్పస్ అండి. సో వీటిలో చాలా వెరైటీలు ఉన్నాయి.
అవును మేడం,
మీకు క్లియర్గా ఫోటోలు అడిగినా తను ఇస్తారండి. వీటి మీద కూడా ఆఫర్లు ఉన్నాయా లక్ష్మి గారు?
ఉన్నాయి మేడం.
ఓకే, ఇలాంటి మాలలు కానీ బయట మార్కెట్ కంటే నిజంగానే తక్కువ రేట్ అయితే ఉంటుందండి, ఖచ్చితంగా ఉంటుంది.
ఆ మాలలో అవి కూడా చూపించు
సో యా, సో డెఫినెట్గా మీరు విజిట్ అవ్వండి. ఈ ఆఫర్స్ ఎప్పటి వరకు ఉంటాయంటే మళ్ళీ నెక్స్ట్ వీడియో మంది ఈ షాప్ నుంచి రిలీజ్ అయ్యే వరకు ఈ ఆఫర్స్ అయితే ఉంటాయి.
ఉంటాయి.
డెఫినెట్గా ట్రై చేయండి. ఆల్ the best Lakshmi గారు.
Thank you madam.
Thank you.